INQUILABTV prime time news కి స్వాగతం. వైసీపీ ప్రభుత్వ హయాంలో తిరుమల లడ్డు ప్రసాదం తయారీకి సరఫరా అయ్యింది అసలు నెయ్యే కాదని కల్తీ నెయ్యి అని పలు ఆధారాలతో సిబిఐ నేతృత్వంలోని ప్రత్యేక దర్యాప్తు బృందం స్పష్టం చేసిందని రాష్ట్ర రోడ్డు డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్ వెన్నా శివ, తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత పర్వత సురేష్ అన్నారు. గురువారం కత్తిపూడి శివారు సీతంపేట గ్రామంలో దుర్గా మీనాక్షి ఆలయంలో శుద్ధి కార్యక్రమం చేసి పార్టీ ఆదేశాలతో, ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ సూచనలతో వెన్నా శివ, పర్వత సురేష్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మహాపాపం నిజం అది నెయ్యే కాదు పేరుతో పోస్టర్లను గ్రామంలో గోడలకు అంటించారు. ఈ సందర్భంగా వెన్నా శివ, పర్వత సురేష్ మాట్లాడుతూ పాలు లేకుండానే నెయ్యి తయారు చేశారని సిట్ తేల్చిన విషయంపై వైసీపీ నేతలు ఏం సమాధానం చెప్తారని ప్రశ్నించారు. చుక్క పాలు లేకుండా పూర్తిగా రసాయనాలతో నెయ్యి తయారు చేసి లడ్డూల కోసం వినియోగించారని తెలిపారు. దీంతో సుమారు రెండు వందల ముప్పై ఐదు కోట్ల మేర టీటీడీకి నష్టం కలిగించారని, అంతకు మించి కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతీశారని దర్యాప్తులో తేలిందని, కల్తీ నెయ్యి ఉపయోగించి ప్రసాదాలు తయారు చేసి మహాపాపం చేశారని, ఇప్పటికైనా కల్తీగాళ్లు తప్పు తెలుసుకుని స్వామివారిని క్షమాపణ కోరాలని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో గాబు కృష్ణమూర్తి, ఈగల దేవుళ్లు, బద్ది రామారావు, పీర్ల అప్పారావు, రౌతు శివ, కంచిబోయిన శ్రీను, కొయ్య రమణ, బుర్రా వాసు అధిక సంఖ్యలో పార్టీ కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
ఆనంద్ అల్లాయండి. రాశను.
ఏ జూమ్ తీస్తున్నావే?
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.